ప్రకృతి వ్యవసాయ ఉద్యోగులకు ఉద్యోగ భద్రత కల్పించాలని ఏపీ ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు శ్రీధర్ ఎం రమేష్ బాబు కోరారు. వారు ప్రెస్ క్లబ్ లో విలేకరులతో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహించడం అభినందనీయమని అన్నారు. అలాగే పథకాలను రైతులకు చేరవేసే విషయంలో కష్టపడి పనిచేస్తున్న అన్ని క్యాడర్ల ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని విజ్ఞప్తి చేశారు. గత ప్రభుత్వంలో పెండింగ్ లో ఉన్న పది నెలల జీతాన్ని విడుదల చేయాలని, సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, మహిళా ఉద్యోగులకు భద్రత కల్పించాలని కోరారు. ఈ సమస్యల పరిష్కారానికి వచ్చే అసెంబ్లీ సమావేశాల సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపడతామన్నారు.
మాది తిరుపతి జిల్లా, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క స్వగ్రామము. మేము రెండు వేల పదహారులో ఈ ప్రోగ్రాంలో చాలా మంది పదహారు వేల మంది దాకా ఈ ప్రోగ్రాం నందు స్టార్ట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి ప్రభుత్వంలో మాకు ప్రకృతి వ్యవసాయం తరపున చంద్రబాబు నాయుడు గారు చాలా సన్నిహితంగా ప్రోగ్రాంను ముందుకు తీసుకుపోతున్నారు. కానీ కనీసం ఎక్కడ మా వాళ్ళు చనిపోతే కనీసం ఇన్సూరెన్స్ పాలసీ కూడా లేని పరిస్థితుల్లో మేము ఉన్నాము. కనీసం ఉద్యోగ భద్రత లేదు, మరియు హెచ్ఆర్ పాలసీ లేదు. కనీసం గవర్నమెంట్ లో ఉన్నటువంటి పనిచేస్తున్నటువంటి మా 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 పదహారు వేల మంది మేము ఒకటే కోరుకున్నాము, మమ్మల్ని ప్రభుత్వ ఉద్యోగిగా ప్రభుత్వ కార్యక్రమంలో ఒక సెక్టార్గా తీసుకోవాల్సిందిగా మేము మీ ప్రస్తుతం ఉన్న ప్రభుత్వానికి చంద్రబాబు నాయుడు గారిని మరీ మరీ కోరుకుంటున్నాము. ప్రకృతి వ్యవసాయంలో ఇంతమంది పెద్ద ఎత్తున మన ఏఐటిసి ద్వారా లోక్సభ మన బడ్జెట్ సమావేశాలకి భారీ ఎత్తున ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మేమందరం కలిసికట్టుగా వస్తామని, అదేవిధంగా మా యొక్క సమస్యలను మీకు విన్నవించుకుంటున్నాము. గౌరవప్రదమైన చంద్రబాబు నాయుడు గారు మా యొక్క సమస్యలను మీరు ప్రభుత్వంలో అమలు చేస్తారని నేను మీ మీ అందరినీ కోరుకుంటూ ప్రార్థిస్తున్నాను.
ఇది ప్రకృతి వ్యవసాయం అనేటువంటి దాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుని దీని అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఉంది. ఇప్పుడు జర్మనీ, జపాన్కి సంబంధించినటువంటి దీనిలో నిష్ణాతులైనటువంటి వాళ్ళు కూడా ఈ రాష్ట్రంలో పర్యటన చేస్తూ ఉన్నారు. దీన్ని ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం, ఈ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులు మాత్రం చాలా దురదృష్టకర పరిస్థితుల్లో పనిచేస్తూ ఉన్నారు. పని గంటలు ఉండవు, కనీస వేతనాలు ఉండవు, వేధింపులు, ఏమి చెప్పుకోవటానికి వీలు పడదు, మాట్లాడటానికి వీల్లేదు. అలాగే దాదాపు పదిహేను వేల మంది పనిచేస్తూ ఉంటే దీనిలో సగభాగానికి పైగా ఏడున్నర వేల మంది దాకా, ఏడు వేల దాకా మహిళా కార్మికులు ఉన్నారు. వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యలు ఏవి కూడా పరిష్కారం కావు, చెప్పుకోవటానికి వాళ్ళు అనుమతించరు అధికారులు. వీటన్నిటికి వ్యతిరేకంగా నిన్న జరిగినటువంటి సమావేశంలో నిర్ణయం చేయడం జరిగింది. ఈ అన్ని విషయాల్ని కూడా రాష్ట్ర ప్రభుత్వ అధికారుల దృష్టికి, దీనికి సంబంధించినటువంటి అధికారుల దృష్టికి తీసుకుపోవటం, అధికారుల దగ్గర వీటన్నిటిని కూడా విన్నవించటం, సమస్య సానుకూలంగా పరిష్కారం అయితే ఓకే, లేకపోయేటైతే మాత్రం భవిష్యత్తులో పెద్ద ఎత్తున.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వ్యవసాయ వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి ఏదైతే ఎంప్లాయీస్ సంబంధించినటువంటి ఒక కా ఉద్యోగుల మహాసభ గుంటూరులో నిన్నటి రోజున జరగడం జరిగింది. అందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ వ్యవ- ప్రకృతి వ్యవసాయ ఎంప్లాయీస్ యూనియన్గా నామకరణం చేసి నిన్ననే మహాసభ జరిగింది. అందులో భాగంగా తీర్మానాలను, వారి సమస్యలను వివరించడానికి మీడియా సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన నూతనంగా ఎన్నికైనటువంటి మన యూనియన్ రాష్ట్ర గౌరవాధ్యక్షులు వెలుగురు రాధాకృష్ణమూర్తి గారు పాల్గొంటున్నారు. అదేవిధంగా నూతన రాష్ట్ర అధ్యక్షులు శ్రీధర్ గారు, అదేవిధంగా నూతన రాష్ట్ర ఉపాధ్యక్షులు మన సునీల్ గారు, శ్రీనివాసరావు గారు ఈ మీడియా సమావేశంలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈ రాష్ట్రంలో గత రెండు వేల పదహారు సంవత్సరం నుండి దాదాపు తొమ్మిది సంవత్సరాలుగా రాష్ట్రంలో ప- పద్నాలుగు వేల ఎనిమిది వందల మంది ప్రకృతి వ్యవసాయంలో భాగస్వామ్యమై ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో ప్రతి గ్రామంలో ఒక ఉద్యోగి తర- తరపున చొప్పున ఈ పథకంలో పనిచేస్తా ఉన్నారు.